Satya News స్వాగతం. సిరికొండ మండలం రావుట్ల గ్రామంలో శ్రీ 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 గడిమాకుల రాజరాజేశ్వర స్వామి ఉత్సవాలు ఘనంగా జరిగాయి. ఈరోజు నిజామాబాద్ రూరల్ ఎమ్మెల్యే భూపతిరెడ్డి రాజరాజేశ్వర స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. స్వామివారి దయతో అందరూ బాగుండాలని ఆయన వేడుకున్నట్లు ఎమ్మెల్యే పేర్కొన్నారు. అనంతరం నవనంది గ్రామంలో పాత్రికేయుల సమావేశం నిర్వహించి ఆయన మాట్లాడారు. గత ప్రభుత్వం 10 ఏళ్లలో రేషన్ కార్డులు ఇవ్వలేదని, ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డుల మంజూరు నిరంతర ప్రక్రియ అని, ఇండ్లు లేని వారికి ఇండ్లు, రేషన్ కార్డులు లేని వారికి రేషన్ కార్డులు కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తుందని, ఎవరూ అధైర్యపడవద్దని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా కాంగ్రెస్ నాయకులు, సిరికొండ మండల కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ధారయామి.
కొంచెం
శతమానం భవతి శతాయుష్ప్రతేంద్రియమాయుష్యేవేంద్రియం ప్రతిష్టతి. ఉత్తరోత్తరాభివృద్ధిరస్తు, మహాభివృద్ధిరస్తు. నమో బ్రాహ్మణే గోశివాయ
శివాయ మృత్యుంజయాయ నమః. శ్రేష్ఠాసురాసుర పూజిత తపోదరక్రాసింధ లోకరక్ష
శతమానం భవతి శతాయుష్ప్రతేంద్రియమాయుష్యేవేంద్రియం ప్రతిష్టతి. ప్రకాష్ రావాల సారథి.
పెళ్ళికి రాలే కాబట్టి ఇప్పుడు వచ్చి కొంచెం బ్లెస్సింగ్ తీసుకోవాలి. ఆనంద్ భాయ్, ఆనంద్ భాయ్. కాంగ్రెస్ పార్టీ యొక్క చిత్తశుద్ధి, కాంగ్రెస్ పార్టీ యొక్క కమిట్మెంట్ను మీరు డౌట్ పట్టద్దు. ఇంత సైంటిఫిక్గా చేసినాం మేము. ఇంకా 3.1% ఎవరైతే పాల్గొనలేదో ఇప్పుడు పాల్గొనండి, మీకు అవకాశం ఉంది.
అంటే ఈ లేనిపోని ప్రతిపక్షాలు పనికి వాళ్ళు, ఈ సర్వేలో పాల్గొనే వాళ్ళు, లేకుంటే ఏడే ఆస్తులు ఫామ్ హౌస్లు బయటపడతాయని చెప్పి ఆస్తుల విషయాలు తెప్పని వాళ్ళు, వీళ్ళందరూ ఇలా మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ళ కుట్రలను మీరు పడకండి. బీసీ సంఘాలందరూ కూడా వాళ్ళు కూడా తప్పుదో పట్టిస్తూ ఉన్నది బీసీ కులాలను, వాళ్ళు కూడా అవన్నీ పట్టించుకోవద్దని చెప్పి నేను తెలంగాణ ప్రజలను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇంకా మేము విస్తృత స్థాయిలో ప్రజల దగ్గర తీసుకెళ్తాం కూడా కాంగ్రెస్ పార్టీ ఎజెండాను. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు మనకు రైతు భరోసా ఇచ్చింది. 15 రోజులు అందరికీ రైతు భరోసా ఇస్తాము 6,000 కాడికి ఎకరానికి పంటకు. ఇవాళ మన ఇందిరమ్మ ఇండ్లు రాబోతూ ఉన్నాయి. మళ్ళా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అందరు కూడా రాబోతూ ఉంది. 10 సంవత్సరాల నుండి ఒక రేషన్ కార్డులు ఇవ్వలేదండి వీళ్ళు. అందుకని ఇవాళ ఇందిరమ్మ ఇళ్ళకి ఎంత డిమాండ్ ఉంది. ఇవాళ రేషన్ కార్డులకు 40 లక్షల అప్లికేషన్లు వచ్చినాయి. అందరికీ మేము విడతలు వారి ఇందిరమ్మ ఇండ్లు ఒకటి, రేషన్ కార్డులు అన్నది ఇది నిరంతర ప్రక్రియ. అందరికీ ఖచ్చితంగా మేము మా గవర్నమెంట్ ఇంకా 4 సంవత్సరాలు ఉంది టర్ము. 4 సంవత్సరాల లోపల మేము అందరు కూడా ఇండ్లు లేని వాళ్ళకి ఇండ్లు ఇస్తాం. అందరికీ 100% రేషన్ కార్డులు ఇస్తాం.
పేరు సిస్టర్ లిసి, నేను హైదరాబాద్ నుంచి వచ్చాను. మా సంస్థ పేరు National Workers Welfare Trust. First of all welcome to Bhupathi Reddy గారికి నమస్తే. మీ ఊరికి రావటం జరిగింది. మేము ఈరోజు 4 విలేజెస్ విజిట్ చేశాను. ఇక్కడ నిజామాబాదు విషయం ఏంటంటే అంతర్జాతీయ సంస్థలు ఐఓఎం కానీ ఎఫ్ఏఓ కానీ కలిసి వచ్చి కొన్ని ఏరియాలో కొన్ని పైలట్ ప్రోగ్రామ్స్ పెట్టాలని అనుకుంటున్నారు. ఆ పైలట్ ప్రోగ్రాంలో ఒక 6 months programme ఇక్కడ నిజామాబాదు జగిత్యాలలో జరిగింది. అంటే రెగ్యులర్ ఆర్డర్లీ సేఫ్ మైగ్రేషన్ అని కాన్సెప్ట్. దాంట్లో వలస కార్మికులు ఎందుకు విదేశానికి వెళ్తున్నారు అంటే ఆ వలస అనేది అడ్రస్ చేయటం ఒకటి. రెండోది ఫార్మర్స్ అంటే ఎంతోమంది వలస వ్యవసాయ కూలీలు కూడా విదేశానికి వెళ్తున్నారు, వాళ్ళ పరిస్థితి ఏంటిది, దీన్ని పట్టుకొని ఇంకా మూడు ఇంకొక అంశాలు ఏంటంటే వాతావరణం. ఈ వాతావరణం వల్ల ఎట్లా అగ్రికల్చర్కి ఎఫెక్ట్ అవుతుంది, వలసని ఎలా ఎఫెక్ట్ అవుతుంది, దాని మీద ఈ 3 అంశాలు కలిపి ఎఫ్ఏఓ కానీ ఐఓఎం కానీ ఒక పైలట్ ప్రోగ్రామ్ మన దేశంలో పెట్టారు. దానికోసం తెలంగాణ సెలెక్ట్ చేశారు, ఇప్పుడు అలాగే ఒరిస్సా కూడా సెలెక్ట్ చేశారు. ఈ రెండు రాష్ట్రంలో ఈ ప్రోగ్రామ్ మొదలవుతుంది. ఇప్పుడు ఈ జనవరి ఫిబ్రవరి నుంచి స్టార్ట్ అవుతుంది. దానికోసం మేము ఇక్కడ ఒక పైలట్ విజిట్గా వచ్చాను. ఒఫీషియల్గా ప్రోగ్రామ్ ఇంకా స్టార్ట్ కాలేదు. నెక్స్ట్ వీక్ నుంచి ఐఓఎం, నెక్స్ట్ వీక్లో ఐఓఎం వాళ్ళు ఇక్కడ చేయాలని ఉద్దేశంతో వచ్చాను. దాని భాగంగా సార్ని కలవటం కూడా మంచిదే, ఎందుకంటే ఈ ప్రోగ్రామ్ని ఎక్కువ పబ్లిసిటీ ఇచ్చి ప్రజల సహకారంతో ముందు తీసుకెళ్లాలని మా ఉద్దేశం.
Telangana Overseas Man Power Company Limited, TOMCOM అని, ఇంకా దాంతోపాటు మిగిలిన పిఓఐ, ప్రొటెక్టర్ ఆఫ్ ఎమిగ్రెంట్స్, అలాగే డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషను, వాళ్ళందరూ కూడా కలిసి ఈ ప్రోగ్రామ్ ఇంప్లిమెంట్ చేస్తుంది.
ఆగురా భయ్, నేను వేరే మీటింగ్లు ఉన్నా, ఒక 5 నిమిషాలు ఆగు.
ఈ ఇంప్లిమెంట్ చేసే ముందు ఒకటేమో స్టడీ జరిగింది. ఫస్ట్ ఒక పైలట్ స్టడీ జరగటం జరిగింది. ఈ ప్రాంతంలో, ఈ తెలంగాణలో ఏ జిల్లాలో ఎక్కువ శాతం వలస కార్మికులు ఉన్నారు, ఒకటేమో ఓవర్సీస్ వలస కార్మికులు, ఇంకా రెండోది ఇంటర్ స్టేట్ వలస కార్మికులు.